dharmasthala వివాదానికి సంబంధించి ఎవరు ఎక్కడ ఆ ఇష్యూ గురించి మాట్లాడకూడదు, మీడియాలో కూడా ఎలాంటి కథనాలు ప్రసారం చేయకూడదంటూ కూడా కొందరు ప్రైవేట్ వ్యక్తులు లోకల్గా ఉన్నటువంటి సెషన్ కోర్టు నుంచి gagorder తెచ్చుకున్నారు. సో దీన్ని ఛాలెంజ్ చేస్తూ ఒక ప్రైవేట్ యూట్యూబ్ సంబంధించినటువంటి వ్యక్తి supremecourtను ఆశ్రయించాడు. సో supremecourt కూడా లోకల్గా ఉన్నటువంటి కర్ణాటక highcourtలోనే ఈ gagorder సంబంధించి తేల్చుకోవాలంటూ కూడా supremecourt చెప్పింది. ఈ నేపథ్యంలో అసలు ఈ gagorder అంటే ఏంటి, ఇలాంటి సందర్భాల్లో కోర్టులు ఈ ఆర్డర్లు ఇస్తూ ఉంటాయి, తెలుసుకుందాం. మనతో మాట్లాడాలనుకున్నారు highcourt senior advocate Pothireddy Krishnakanth గారు. ఒకసారి మాట్లాడు. సార్, మనం చూసాం dharmasthala ఓ వివాదానికి సంబంధించి gagorder లోకల్ కోర్టు ఇచ్చింది. సో యాక్చువల్గా ఏంటి అసలు ఈ gagorder అంటే ఏంటి?
శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే ఇది ఏదైతే ఇంత పెద్ద వివాదం అయిందో, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఏదైతే క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు కొందరు పేర్లు కానీ వాళ్ళ వ్యక్తులు కానీ వాళ్ళ యొక్క కుటుంబం కానీ వాళ్ళ యొక్క ఇన్స్టిట్యూట్స్ మీద ఈ రకరకాల సోషల్ మీడియా ఛానల్స్లో కానీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ రకరకాల చోట్ల వాళ్ళ మీద రకరకాల ఎలిగేషన్స్ వస్తున్నాయి. సో దాని పరంగా ఇవాళ రోజు ఆ సదరు వ్యక్తులు అక్కడ బెంగళూరులోని సెషన్స్ కోర్టు, సివిల్ కోర్టులో వాళ్ళు వెళ్ళి ఒక డిఫమేషన్ సూట్ వేయడం జరిగింది. పలానా ఛానల్స్ మీద కానీ వాటి మీద కానీ ఇలా ఇష్టం వచ్చినట్టుగా ఫాల్స్ ఎలిగేషన్స్తో వీళ్ళు యూట్యూబ్ ఛానల్స్ కానీ వేరే వాళ్ళు కానీ అందరూ మా మీద వేస్తున్నారు ప్రోగ్రామ్స్ అని చెప్పి. సో దానికి అనుగుణంగానే ఆ డిఫమేషన్ సూట్లోనే మనము ఇది ఏంటంటే ఒక ఇంటరిమ్ ఆర్డర్ కూడా అడగచ్చు, ఇంజంక్షన్ ఆర్డర్ అంటాం దాన్ని. ఇంజంక్షన్ ఆర్డర్ కూడా ఒకటి అడగచ్చు. ఆ ఇంజంక్షన్ ఆర్డర్ ఏంటంటే దాన్ని gagorder అంటారు. gagorder అంటే దాన్నే మన దేశంలో జాన్ డో ఆర్డర్ లేకపోతే అశోక్ కుమార్ ఆర్డర్ అని కూడా అంటారు దాన్ని. అదేంటంటే ఇలా ఒక డిఫమేషన్ సూట్ నేను ఒక పలానా వ్యక్తి మీద వేసినప్పుడు ఈ లోపల ఆ కేసు మొత్తానికే క్లోజ్ అయ్యేంత వరకు ఆ పలానా వ్యక్తి నా మీద ఎటువంటి ఫర్దర్గా ఆ వ్యక్తులు కానీ ఎవరైతే కానీ నేను వాళ్ళ మీద కేసులు వేసానో నన్ను డిఫైమ్ చేస్తున్నట్టు ఈ కేసు పూర్వాపరాలు మొత్తం తేలేంత వరకు ఆ సదరు వ్యక్తులు ఇంకా ఫర్దర్గా నా మీద ఎటువంటి వీడియోలు కానీ ప్రోగ్రామ్స్ చేయకూడదు, లేకపోతే నా రెప్యుటేషన్ని పాడు చేయకూడదు. At the same time already ఇప్పటివరకు ఏమైనా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏమైనా సోషల్ మీడియాలో కానీ రకరకాల మీడియంస్లో మీరు పెడితే అవి కూడా తొలగించాలి అని చెప్పి ఒక ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకోవచ్చు. దాన్ని gagorder అంటారు. ఇది చాలా మటుకు మన దేశంలో రెగ్యులర్గా సెలబ్రిటీస్ వీళ్ళందరూ వేసేవే ఇవన్నీ. సో రకరకాల కోర్ట్స్ అంటే సెలబ్రిటీసే కాదు, పెద్ద పెద్ద కంపెనీలు కానీ ఇలా రకరకాల కానీ ఎవరైతే ఇలాంటివి ఎండోర్స్ చేస్తారో వాళ్ళ ప్రోడక్ట్స్ని, వాళ్ళ ప్రోడక్ట్స్ మీద కానీ ఇలాంటివి ఏమన్నా ఇల్లీగల్గా ఎవరైనా డిఫేమ్ చేస్తూ ఏమైనా ప్రోగ్రామ్స్ చేస్తే, ఏమైనా ఫాల్స్ అలిగేషన్స్ చేస్తే వాటిని మన నా నా యొక్క పరువుని వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ పరువుని నేను కాపాడుకోవాలి అని వాళ్ళు అనుకుంటే అలాంటప్పుడు ఇట్లాంటి డిఫమేషన్ సూట్స్ వేసి అందులో ఇంజంక్షన్ ఆర్డర్ కింద అంటే టెంపరీ ఆర్డర్ కింద ఈ gagorder తెచ్చుకుంటారు.
అంటే జనరల్గా ఈ gagorder ఏ కోర్టులు వీటిని ఇస్తూ ఉంటాయి? సో దీని ప్రాసెస్ ఎట్లా ఉంటుంది? అంటే జనరల్గా ఏ ఏ అంశాల్లో మనం ఈ gagorder కోరవచ్చు?
gagorder మీరు సివిల్ కోర్టులో వేసుకోవచ్చు డిఫమేషన్ అయితే. At the same time criminal కోర్టుల మీద ఒక క్రిమినల్ కేసు నడుస్తుంటే దాంట్లో కూడా ఫర్దర్గా మీడియా వాళ్ళు ఏమన్నా ఆ జ్యుడిషియల్ రివ్యూ ఇన్వెస్టిగేషన్ ఆల్రెడీ జరుగుతున్నప్పుడు వాటి మీద మీడియా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఒక అక్యూజ్డ్ మీద చేయడానికి లేదు. సో అలా క్రిమినల్ కోర్ట్స్లో కూడా మనం gagorder తెచ్చుకోవచ్చు పలానా అక్యూజ్డ్. సివిల్ కోర్ట్స్ ఇప్పుడు మనం చెప్పినట్టు డిఫమేషన్ సూట్ ఇప్పుడు అదే వాళ్ళు ఏదైతే gagorder తెచ్చుకున్నారో సివిల్ ఎలిమెంట్తో ఉంది అది. సో అలానే అలానే ఇక్కడ రెండు చోట్ల మనకు న్యాయం దొరకకపోతే మళ్ళీ highcourt ని ఆశ్రయించవచ్చు మనం. highcourt లో మనము తెచ్చుకోవచ్చు gagorder. highcourt లో కూడా దొరకకపోతే supremecourt కి వెళ్ళొచ్చు. సో అన్ని కోర్ట్స్లోనూ మనకు ఆ వెసులుబాటు ఉంటుంది. కింద కోర్ట్స్లో ఫస్ట్ వేయాలి, వేసిన తర్వాత అక్కడ మనకి అడ్వర్స్గా వస్తే అప్పుడు మనం పై కోర్టుని ఆశ్రయించి అక్కడ కూడా మనం గ్యాగ్ ఆర్డర్స్ తెచ్చుకునే హక్కు మనకు ఉంటుంది.
అంటే జనరల్గా దీనికి ఏమైనా టైం లిమిట్ ఉంటుందా? అంటే ఎంత కాలం పాటు ఈ ఆర్డర్ కొనసాగుతుంది, అట్లా ఏమైనా లిమిట్ ఉంటుందా?
అది మీరు జడ్జి గారిని కోరాలి. అదేంటంటే జనరల్లీ ఇంతకాలం అంతకాలం అని అండ ఉండదండి. ఈ కేసు పూర్తిగా క్లోజ్ అయ్యేంత వరకు, పలానా కేసు వేసాను నేను, ఈ కేసు పూర్వ క్లోజ్ అయ్యేంత వరకు, లేకపోతే నా మీద వేరే కేసు వేయబడింది, ఈ కేసు పూర్వాపరాలు మొత్తం అంతా క్లోజ్ అయ్యేంత వరకు ఒఫీషియల్గా ట్రైల్లో ఉన్నప్పుడు, లేకపోతే ఇన్వెస్టిగేషన్ దశలో ఉన్నప్పుడు, లేకపోతే ఫ్యూచర్లో ఛార్జ్షీట్ ఫైల్ అయ్యి ట్రయల్ అయ్యేంత వరకు, అప్పుడు వరకు మీరు దీని మీద ఎటువంటి మీడియాలో కథనాలు రాకూడదని మీరు gagorder తెచ్చుకోవచ్చు. అది మీరు అడగడం బట్టి ఉంటుంది. అంటే ఎప్పటి వరకు కావాలన్నది మీరు అడగడం బట్టి ఉంటుంది. అది కోర్టు వారు మీరు అడిగినంత కాలం పరిమితి వరకు ఇస్తారన్నది అది కోర్టు వారి డిస్క్రిషనరీ పవర్ మీద ఉంటుంది. కోర్టు వారు నిర్ణయించి పలానా టైం వరకు అని కూడా వాళ్ళు నిర్ణయించవచ్చు. అది వాళ్ళ మీద కూడా ఉంటుంది, మీరు అడగడం బట్టి కూడా ఉంటుంది. అది
అంటే జనరల్గా ఒకవేళ కోర్టు ఇచ్చినటువంటి గ్యాగ్ ఆర్డర్ను సో పాటించకుండా ఉంటే సో జనరల్గా ఎట్లా ఉంటుంది నెక్స్ట్ ప్రాసెస్ ఆ వ్యక్తులపైన ఎట్లా ఉంటుంది?
డెఫినెట్గా అది కంటెంప్ట్ ఆఫ్ the court అవుతుంది అప్పుడు. సో డెఫినెట్గా దాని పరంగా చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు అవతల వ్యక్తుల మీద. కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ ఫైల్ చేసి దాని పరంగా వాళ్ళకి శిక్షలు పడే విధంగా కూడా ఈ సదరు వ్యక్తులు ఎవరైతే gagorder తెచ్చుకున్నారో వాళ్ళ చర్యలు తీసుకోవచ్చు.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎవరైనా వ్యక్తులు కానీ కొన్ని సంస్థలు కానీ తమ పరువుకు భంగం వాటిల్లుతుంది అంటే ఏదైనా వివాదంలో తమ పేరు వచ్చినప్పుడు తమ పరువుకు భంగం వాటిల్లుతుంది అని భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ గ్యాగ్ ఆర్డర్ను తెచ్చుకోవచ్చు అని కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. లోకల్గా మొదటగా లోకల్గా ఉన్నటువంటి కోర్టులో వీటిని తెచ్చుకోవాలని కూడా ఆయన అయితే చెప్తున్నారు. ఇక ఒకవేళ గ్యాగ్ ఆర్డర్ను పాటించకుండా ఎవరైనా ఆ ఇష్యూ గురించి మాట్లాడితే వాళ్ళపైన కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ప్రకారం చర్యలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉందని ఆయన అయితే స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ పవన్తో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.